అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈరోజు మన దేవరకద్ర గ్రామంలోని గురుకుల పాఠశాలకు రావడం జరిగింది. వచ్చి ఇక విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
Sir, thanks for coming here to bring awareness in the our school. And my name is Vikram. I am from tenth class. And uh, we have a grat- grateful gratitude on you because of you are bringing this much of awareness on environment and anything. So we always uh, we also we also preserving that we should have a plants that we have planted here already. It had it planted, and we every next every birth- birthday we we try to plant every plant every plant in our school and even though in our village also. And uh, we will conserve that our environment should be good, then we will be good. So we will always be grateful to you. Thank you, sir.
కాబట్టి మీరు ఈ విధంగా తయారు చేయండి. ఇప్పుడు ఇలా చిన్న గుంత తీసి నాటండి. ఓకే, నాటండి. ఆ, రెండు పెట్టండి. ఇట్లా చిన్న గుంత తీసి నాటి, ఆ, కప్పేయండి. ఆ, కొంచెం కప్పేసి దీని చుట్టూ ఇట్లా వలయంలాగా ఏర్పరచాలి. ఈ వలయంలాగా ఏర్పరిచి ఏమవుతుందంటే వాటర్ పక్కకు పోకుండా ఉంటుంది. ఓకే, ఇట్లా, ఆ, ఇలా చేసి వాటర్ పోయాలి, చిన్న వాటర్ పోయి.
కొన్ని.
ఓకే, ఇలా వాటర్ పోస్తే ఏమవుతుందంటే మనకు సెవెన్ టు టెన్ డేస్ మధ్య చిన్న చిన్న మొలకలు వచ్చి తర్వాత మొక్కగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మనకు సంవత్సరం పది మంది చొప్పున ఆక్సిజన్ లభిస్తుంది. అలాగే దాని జీవితకాలంలో ఐదు మందికి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా? మీరు వేరే ఇతర చెట్లు పెంచొచ్చు. నేను చెప్పిన ఫలాల చెట్లు విత్తనం తయారు చేసి గట్టులో చల్లితే అక్కడకు చెట్లు పెడతాయి. ఓకేనా? మీరు ఈ విధంగా ప్రతి ఒక్కరు చేయండి. అలాగే ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటండి. నాటుతారు కదా? Okay, thank you. వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ ప్రిన్సిపల్ గారికి, సార్ వాళ్ళకి, మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.